నిఘా తెలుగు టీవీకి స్వాగతం. గుంటూరు నగరం గోరంట్లలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో 24వ వార్షిక బ్రహ్మోత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాలు జనవరి 28 నుండి జనవరి 31 వరకు వైభవంగా జరగనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు ఆదివారం నాడు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా జనవరి 28న బుధవారం ఉదయం ప్రత్యేక పూజలు, సాయంత్రం జ్యోతి ప్రజ్వలన, అంకురార్పణ కార్యక్రమం, జనవరి 29న గురువారం ధ్వజారోహణ, గజవాహన సేవా కార్యక్రమం, జనవరి 30న శుక్రవారం ఉదయం 10 గంటలకు శ్రీదేవి భూదేవి సమేతంగా కళ్యాణోత్సవం, సాయంత్రం 5 గంటలకు చండీ హోమం, రాత్రి 7 గంటలకు స్వామివారి ఊరేగింపు, 9 గంటలకు గరుడ వాహన సేవ, జనవరి 31న శనివారం పూర్ణాహుతి, కుంభాభిషేకం, ధ్వజారోహణం, అలాగే స్వామివారి తీర్థ ప్రసాద పంపిణీ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు.
ఓం నమో వెంకటేశాయ.
ఈ బ్రహ్మోత్సవాలకు ఆలయ ధర్మకర్తలు, గ్రామ పెద్దలు, భక్తులు పెద్ద ఎత్తున హాజరై కార్యక్రమాలను విజయవంతం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు కోరారు.
మన దేవస్థానము ప్రతిష్ఠ జరిపి 24 సంవత్సరాలైంది.
అలాగే కళ్యాణంలో పాల్గొన్న భక్తులకు శ్రీవారి శేష వస్త్రం, కంచి పట్టు చీర ప్రసాదం ఇవ్వబడుతుందని తెలిపారు.
ఇప్పుడు 24వ వార్షిక బ్రహ్మోత్సవం జరుగుతుంది ఈ సంవత్సరం.
భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
కాబట్టి భక్తులందరూ వచ్చి 28. ఓం నమో వెంకటేశాయ. మన దేవస్థానము ప్రతిష్ఠ జరిపి 24 సంవత్సరాలైంది. ఇప్పుడు 24వ వార్షిక బ్రహ్మోత్సవం జరుగుతుంది ఈ సంవత్సరం. కాబట్టి భక్తులందరూ వచ్చి 28/1/26 నుంచి 31/1/26 వరకు అంకురార్పణ, కళ్యాణము, సువాసిని పూజలు, పూర్ణావతి చివరి రోజు 37వ తారీఖు శివస్వామిచే జరుగును. కాబట్టి భక్తులు అందరూ వచ్చి పూజలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి ప్రసాదం తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఇంకొకటి మన అదృష్టము, మన భక్తుల యొక్క అదృష్టము, మన చెల్లెళ్ళు, అక్కలు, బావలు, అన్నయ్యలు వాళ్ళంతా అదృష్టం ఏంటంటే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు చక్కటి ఒక అవకాశం ఇచ్చారు మన ప్రజలకి, ఆడపడుచులకి. ఎందుకంటే ఈ దేవస్థానం చుట్టుపక్కల 80 పల్లెలు ఉన్నాయి. దగ్గరలో 15 నుంచి 20 కిలోమీటర్ల లోపు 80 పల్లెలు ఉన్నాయి. కాబట్టి ఆడపడుచులు అందరూ, పిల్లలు అందరూ.